హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది సండే రోజు అండి. కొంచెం లేట్గా లేద్దామని అనుకున్నాను, కానీ పనమ్మాయి త్వరగా వస్తానని చెప్పింది. ఎందుకంటే ఈరోజు బోనాల పండగ కదా. సికింద్రాబాద్ మహంకాళి అమ్మ టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ లాస్ట్ వీక్ అయింది. లాస్ట్ వీక్ అక్కడ అయిన తర్వాత సికింద్రాబాద్ అంతా నెక్స్ట్ సండే చేసుకుంటారనమాట. అది కూడా నాకు బంటి అని నా కలీగ్ ఉంటాడు, తను చెప్పాడనమాట. వాళ్ళ ఇల్లు కూడా మహంకాళి అమ్మ టెంపుల్ దగ్గర ఉంటుంది అనమాట. అది మోండా మార్కెట్ దగ్గర ఉంటుంది యాక్చువల్గా. సో అక్కడ అయిన తర్వాత మిగతా చోట్ల నెక్స్ట్ సండే అవుతుంది. సో అలాగా ఈరోజు మా ఇంటి దగ్గర బోనాల పండుగ అనమాట. నిజం చెప్పాలంటే బోనాలకి ఏం చేస్తారు ఏంటి అనేది కూడా నాకు తెలియదండి. ఎందుకంటే చాలా ఇయర్స్ ఇక్కడ ఉన్నాం, కానీ నెత్తి మీద దీపం పెట్టుకొని వెళ్తారు, అందులో ఏమేస్తారు అనేది నాకు తెలీదు. ప్రసాదం అని అన్నారు, మరి ఏంటి వండుతారో కూడా నాకు తెలీదు. కాకపోతే మీలో ఎంతమంది బోనాల పండగ చేసుకుంటారు, ఎలా చేసుకున్నారు అనేది తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. మా సైడ్ అయితే 10 ఏళ్ళకో 12 ఏళ్ళకో ఒకసారి జాతర ఉంటుందన్నమాట. ఆ జాతర చుట్టాలందరినీ పిలుచుకొని చేసుకుంటాము మేమైతే. ఇక్కడైతే ఎవరింట్లో వాళ్ళే చేసుకుంటారు కదా, ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతూ ఉంటుంది కదా బోనాల పండుగ, మేబీ అందుకని పిలుచుకోరేమో. కాకపోతే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. మా ఇంటి వెనకాల ఏంటంటే గంగపుత్ర సంఘం అని ఉంటుంది. గంగపుత్రులు అంటే నాకు నిజంగా అర్థం కాలేదు స్టార్టింగ్లో. తర్వాత తర్వాత మా ఇంట్లో ఒక ఆవిడ పనిచేసేది, ముసలావిడ. తను చెప్పింది ఏంటి అంటే గంగపుత్రులు అంటే చేపలు పట్టే వాళ్ళంట. అయితే అందుకని చెప్పేసి వల ఉంటుంది కదా, చేపలు పట్టే వల, ఆ వలలో అమ్మవారికి బోనం తీసుకొని వెళ్తారనమాట. అది సాయంత్రం అప్పుడు చేస్తారు, చాలా బాగా చేస్తారు. స్టార్టింగ్ వచ్చిన కొత్తలో చూసి నేను కూడా అబ్బా భలే చేస్తున్నారే ఇల్లు అని అనుకున్నాను. సో అదనమాట. అసలు ఎంత నాయిస్ అంటే ఆ బాజాలు అసలు ఏమి వినిపించదు ఇంకా మనకి, అంత డిస్టర్బ్డ్గా అనిపించేసింది నాకైతే నిజం చెప్పాలంటే. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను కదండి, చాలా గోల గోలగా ఉంది, అసలు ఏమీ వినిపించట్లేదు అని చెప్పి. కానీ కొన్ని కొన్నిసార్లు తప్పదు. ఈరోజు ఇంట్లో ఎయిర్టెల్ Internet పెట్టించాము. అది సాటర్డే రోజు బుక్ చేసాము. సాటర్డే రోజు సాయంత్రం ఫుల్ వాన పడింది, అందుకని వీళ్ళు రాలేదన్నమాట అది ఇన్స్టాల్ చేయడానికి. ఇంకా ఈరోజు వచ్చారు, 9 o'clock వస్తానన్నారు. యాక్చువల్గా పనమ్మాయి వచ్చి వెళ్ళిపోయింది కదా త్వరగా. నేను వాకింగ్కి వెళ్దాం అనుకున్నాను, కానీ వీళ్ళు 9 o'clock వస్తానని చెప్పేసి 11, 11:30కు వచ్చారనమాట. మనం ఒకసారి వాకింగ్కి వెళ్ళాలని డిసైడ్ అయిన తర్వాత బయటికి తర్వాత మళ్ళీ వెళ్ళలేదంటే చాలా డిస్టర్బ్డ్గా ఉంటుంది కదా. నిజం చెప్పాలంటే ఏం చేయాలో తెలియక పిచ్చిదానిలాగా అటు ఇటు తిరిగి అలా అయిపోయింది ఈ వీకెండ్. వర్షం ఒకటి, బయటికి ఎక్కడికన్నా వెళ్ళాలంటే కూడా వర్షం బంద బంద ఉంది బయట కూడా, అలా ఉందన్నమాట సిచ్యువేషన్ ఈ వీకెండ్. ఇంకా వీళ్ళు యాక్చువల్గా వాళ్ళకి ఏంటి అని అంటే ఫైబర్ అంట, ఫైబర్ నెట్వర్క్ ఏదో అంటున్నారండి. అయితే అది ఫాస్ట్గా వస్తుంది, అందరిలాగానే కాదు వీళ్ళది. ఆ వైఫై రౌటర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. ప్లస్ దానికి ఇంకొక దానికి ఏదో కనెక్షన్ ఇచ్చారనమాట, కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇదివరకు యాక్ట్ వాడాం కదా, యాక్ట్ వాళ్ళు చాలా సింపుల్గా చేసేసారు. వీళ్ళదైతే ప్రాసెస్ చాలా లెందీగా ఉంది. ఈ పెట్టి ఇవన్నీ చూస్తే పాత సినిమాల్లో బ్రీఫ్ కేసులు వాడేవాళ్ళు చూడండి, అలా ఉంది కదా. ఇది వచ్చేసి Internet వస్తుందా రావట్లేదా అని చెక్ చేయడానికంట. యాక్చువల్గా వీళ్ళు ఏం చెప్పారంటే, నేను ఎయిర్టెల్ సిమ్ వాడతాను, ఎయిర్టెల్ సిమ్ ప్లస్ ఈ వైఫై రెండు మర్జ్ చేసుకుంటే 100 రూపీస్ ఏదో తగ్గుతుంది అని చెప్పేసి చెప్పారనమాట. ఇంకొక 500 యాడ్ చేస్తే టీవీ కూడా వస్తుంది అని చెప్పేసి అన్నారు. మాది టాటా ప్లే ఉంది కదా, ఇంకా అదైతే తీసుకోలేదు. కాకపోతే మొబైల్ నెంబరు అలాగే Internet మర్జ్ చేద్దాము అని అయితే అనుకుంటున్నాను అనమాట. అది మనం అక్కడ స్టోర్కి వెళ్ళి రిక్వెస్ట్ చెయ్యాలంట. ఇంకా ఎవరికైనా ఎక్కువ డీటెయిల్స్ తెలిస్తే తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి, అన్నీ యూటిలైజ్ చేసుకుందాము. పోయేదేముంది, మహా అయితే ఒక 100-200 సేవ్ అవుతాయి కదా. అసలే ఈ మంత్ నాది బడ్జెట్, ఈ మంత్ కాదు లాస్ట్ 2 మంత్స్ నుంచి మనకు బడ్జెట్ చాలా ఎక్కువైపోతుంది అనమాట. అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఎందుకు ఏంటి అనేది. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలంటే చాలా ఎక్కువగా ఆలోచిస్తాను నేనైతే. ఎంత కష్టపడితే వస్తాయండి బాబు డబ్బులు, అందుకని చాలా ఎక్కువగా ఆలోచించుతూ ఉంటాను అనమాట. కానీ అవసరమైనవి తప్పకుండా ఖర్చు పెడతాను నేనైతే. ఇక్కడైతే ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత టీ తాగుతున్నా. వాళ్ళే 11:30కో ఎప్పుడో వచ్చారని చెప్పాను కదా, మేబీ 12ంటికి అలా వెళ్ళుంటారు. ఇంకా నేనైతే టీ పెడుతున్నాను అనమాట. నేను ఇంకా స్నానం కూడా చేయలేదు. అంటే కొంచెం వర్షం పడుతుంది కదా, వేడిగా ఉంటుంది అయినా కానీ ఇంకా టీ తాగి స్నానం చేద్దాంలే అని చెప్పి ఈ మధ్యన రెగ్యులర్గా థైరాయిడ్ మందులు వేసుకుంటున్నాను. కొంచెం లేజినెస్ అలా తగ్గింది నిజం చెప్పాలంటే. థైరాయిడ్ మందులు వేసుకోకపోతే డిఫరెన్స్ డెఫినెట్గా తెలిసిపోతుంది, అది చాలా ఘోరంగా కూడా ఉంటుంది అనమాట. ఇంకా టీ అయితే పెడుతున్నాను. వాళ్ళు వచ్చి వెళ్ళిపోయారు కదా, సాయంత్రం వాకింగ్కి వెళ్ళాలి, ఇంకా పడుకోకూడదు అని అయితే అనుకున్నాను. సాటర్డే రోజు కూడా పడుకోలేదు నేను మధ్యాహ్నం అప్పుడు. ఇంకా ఈరోజు కూడా పడుకోవద్దు. చీర చూపించాను కదండి మీకు, అది కుట్టుకుందామో లేకపోతే మిషన్ కుడదాము ఇలా అనుకున్నాను. కానీ నిజం చెప్పాలంటే స్నానం చేసిన తర్వాత ఎక్కడ లేని బద్ధకం వచ్చిందనమాట. ఇంకేం చేస్తాం, వాకింగ్కి వెళ్దామని అనుకున్నా. చాలాసేపు కూర్చున్నాను ఓపిక్గా. ఇంకా పనమ్మాయి వచ్చింది, మా పాత పనమ్మాయి. తనతో మాట్లాడి తను వచ్చిన తర్వాత లేచి కొంచెం యాక్టివ్ అయ్యాను అనమాట. పిల్లల్ని తీసుకొని వచ్చింది తను. ఇంకా తనతో మాట్లాడి తను వెళ్ళిపోయిన తర్వాత ఇంక లేచి ఇంట్లోనే కొంచెం సేపు వాకింగ్ చేశాను. మా చిన్నక్క ఇంట్లో వాకింగ్ చేస్తున్నాను అని అంటే, ఇంట్లో వాకింగా, అది ఎంత ఉందని వాకింగ్ చేస్తావు ఇంట్లో అని అడుగుతుందనమాట. నేనేంటి అని అంటే మొత్తం ఇల్లంతా తిరిగేస్తూ ఉంటాను అనమాట. అలాగే నేను చాలా క్యాలరీస్ అలా కౌంట్ చేస్తూ ఉంటాను. నేను వాచ్ పెట్టుకుంటున్నాను కదా, ఆ వాచ్లో క్యాలరీస్ కౌంట్ ఎంత అవుతుంది, ఏంటి, మనం ఎన్ని స్టెప్స్ వేసాము అనేది అందులో చూపిస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇంట్లోనే నడిచేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి ఎక్కువగా. నాకు చాలామంది అడుగుతూ ఉంటారండి. నేను వంటగదిలో 2 పట్టకారలు వాడతానన్నమాట. ఒకటి వచ్చేసి అందరూ వాడేదే, చేత్తో పట్టుకుంటాం కదా, రెండు చేత్తోనే పట్టుకుంటారులేండి. కాకపోతే కొంచెం లైట్ వెయిట్ ఉన్నవి పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా, అది వాడతారు చాలామంది, అదే వాడతారు. సెకండ్ది వచ్చేసి ఇదన్నమాట. దీని గురించి నాకు చాలామంది బయట అడుగుతారు, వీడియోస్లో కూడా అడుగుతున్నారు, అది ఏంటిది అనేది. యాక్చువల్గా నేను వంటగదిలో మసిగుడ్డలు అయితే వాడనండి, ఎందుకంటే నాకు ఈ పట్టకార చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇది నేను విజయవాడలో మేబీ 150 రూపీస్కో 160 రూపీస్కో తీసుకున్నాను వన్ టౌన్లో. నాకు ఇది ఎలా తెలుసు అని అంటే మా అమ్మ వాడేది మా ఇంట్లో, సో అలా నాకు తెలుసు అనమాట. చాలా ఇయర్స్ లేదు, కాకపోతే విజయవాడలో ఉన్నప్పుడైతే కొనుక్కున్నాను. ఇదిగో ఇది స్టీల్ది ఒకటి ఉంది కదా, అది అందరూ వాడతారు కదా. నాకు ఈ పట్టకార ఏంటో చాలా ఈజీగా అనిపిస్తుంది. చాలా పెద్ద పెద్ద గిన్నెలు కూడా దీంతో ఎత్తేయచ్చు అని అనిపిస్తుంది అనమాట. నాకు ఇది కంఫర్ట్గా అలా ఉంటుంది. ఇది ఐరన్ అనమాట, ఐరన్తో చేస్తారు దీన్ని. ఇది బరువుగా కూడా ఉంటుంది. ప్లస్ నేను దీన్ని ఏం చేస్తానంటే హ్యాంగ్ చేస్తాను. మీకు నా వీడియోస్లో చూస్తూ ఉంటే ఈ పట్టకారని హ్యాంగ్ చేసేది కూడా కనిపిస్తూ ఉంటుంది. మనకి హోల్డర్స్ ఉంటాయి కదా, డ్యూయల్ టేప్ హోల్డర్స్, అది పెట్టి హ్యాంగ్ చేస్తా. అంటే దీని బరువు అది కూడా ఆపుతుంది అని నేను అనుకుంటున్నాను. చాలా రోజులు అయ్యింది అది పెట్టి, కానీ ఇప్పటి వరకు అయితే ఊడిపోలేదు. సో ఇదైతే చాలా మంచిగా పనిచేస్తుంది. ఆ గుడ్డలు వాడటం అలాంటివి కంటే ఇవి చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇదిగో ఇలా హ్యాంగ్ చేస్తాను అనమాట. ఈరోజైతే వర్షం 1 గంటకే వస్తాం స్టార్ట్ అయ్యిందండి. ప్రతిరోజు 4 తర్వాత వస్తుంది, కాకపోతే ఈరోజు 1 గంటకే స్టార్ట్ అయ్యింది.
చాలా మంచిగా అనిపిస్తుంది కదా. నాకైతే డాడీ సినిమాలో ఒక పాట ఉంటుంది కదా, ఆ పాటే గుర్తొస్తుంది వర్షం పడినప్పుడల్లా. చెప్పాను కదండి చాలా లేజీగా ఉంది. ఇంకా వర్షంలో కొంచెం సేపు చూసిన తర్వాత ఇంకా స్నానం చేసి అన్నం తిని టీవీ చూస్తూ ఉన్నాను. ఇంకా టీవీ చూసేటప్పుడు ఇంకా ఇది చాలా సేపు అయ్యింది. దేవుడి దగ్గర పువ్వులు ఉన్నాయి, నిన్న శనివారం కదా పూజ చేశానని చెప్పాను కదా, అదే ఆ దేవుడి దగ్గర పువ్వులు తీసి ఇదిగో ఇంకా ఉర్లిలో వేస్తున్నాను అనమాట. ఈ స్టూలు మీషో నుంచి తెప్పించానండి. మీషో నుంచి ఏమేమి తెప్పించాను అనేది కూడా నేను ఒక వీడియో చేశాను కదా, మీరు అది చూడకపోతే చూడండి. ఈ స్టూల్ నాకు 275 325 ఎంతో పడింది. మొత్తం 3 ఐటమ్స్ తెప్పించాను అనమాట. 3 కలిపి 500 లోపల వచ్చేసినాయి. ఇది చాలా బాగుంది స్టూలు. ఇంగో స్టూల్ మీద ఇలా వేసి ఉర్లి పెట్టాను అనమాట. కలర్ఫుల్గా భలే అనిపించింది. మీరు చూడండి, మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఇంకా ఇంట్లో మొన్న ఫ్లిప్కార్ట్ నుంచి గ్రాసరీస్ తెప్పించాను. ఎప్పటి నుంచో డీమార్ట్కి వెళ్ళాలి అని అనుకుంటున్నా కానీ వెళ్ళట్లేదు. వర్షాలు పడుతున్నాయి, ప్లస్ సాటర్డే సండే నాకు అసలు ఏంటో బయటికి వెళ్ళాలి అని కూడా అనిపించదండి. ఇగో ఇంకా గోద్రేజ్ ఎయిర్ వాళ్ళవి భలే వస్తాయి ఇవి స్మెల్. నాకు ఇది యాక్చువల్గా మా కిట్టన్నే వాళ్ళ ఇంట్లో చూశాను. అక్కడ చూసి మా వదిన హ్యాంగ్ చేసిందనమాట. క్యాలెండర్కి మేకుంటుంది కదా, అక్కడ హ్యాంగ్ చేస్తే ఏంటోదినా ఇది అని అంటే అప్పుడు చెప్పింది ఇవి డీమార్ట్లో తీసుకొని వచ్చాను అని అంటే దాని మీద చూస్తే గోద్రేజ్ ఎయిర్ అని ఉంది ఇది. ఇంకప్పటి నుంచి నేను కూడా ఇవి తెప్పిస్తున్నాను అనమాట. స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో 5-6 టైప్స్ ఆఫ్ ఫ్రేగ్రెన్సెస్ ఉంటాయి. ఎక్కువగా అయితే లెమన్ నాకు నచ్చదు, కానీ లెవెండర్, ఏంటి ఏదో బ్రీజ్ అని ఉంటుంది, సీ బ్రీజో ఏదో ఉంటుంది, అది భలే ఉంటాయి అన్నమాట. నేను ఇవైతే హాల్లో, బెడ్రూమ్లో, బాత్రూమ్స్లో అలా పెడతా ఉంటాను. ఎప్పుడు ఫ్రెష్గా వాసన వస్తూ ఉంటుంది. ఇందులో లిక్విడ్ ఉంటుంది అనమాట. ఇది ఒక 40-45 డేస్ అలాగ వస్తూ ఉంటుంది. ఈ లెమన్ అయితే ఇక్కడ హాల్లో పెట్టాను అనమాట. మీరు ఇది చూసే ఉంటారు. ఇదైతే నేను శిల్పారామంలో కొన్నాను. ఆ గంట వెనకాల ఇలా హ్యాంగ్ చేస్తాను. అది అందరికీ కనిపించదు, ప్లస్ కొంచెం స్మెల్ కూడా మొత్తం ఇల్లంతా నిండుగా ఉంటుంది కదా అని చెప్పి ఇక్కడ పెట్టాను అనమాట. ఈ కవర్స్ వచ్చేసి ఇక్కడ పెడతాను. ఇవి పాడేను, ఎందుకంటే ఆ కవర్లో కూడా మంచి స్మెల్ వస్తుంది, కొన్ని రోజుల వరకు అలా ఉంటుంది అనమాట. ఇంకా చెప్పాను కదా ఏం చేయాలో ఏంటో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి, అందుకని బయట నుంచే ఫుడ్ ఆర్డర్ చేసాము. ఇవి ఏమంటారు, ఏదో రోల్స్ అంటారండి, నాకు కూడా తెలీదు. ఇది స్టార్టింగ్లో భారతీయ ఎక్సాలో ఉన్నప్పుడు మేము లేట్గా వర్క్ చేసేవాళ్ళం కదా, అప్పుడు మా బాస్ ఇవి ఆర్డర్ చేసేదన్నమాట. సో ఇప్పుడు నేను చాలా ఇలాంటివి నేను అసలు తినను. ఒకటి వెజ్, ఒకటి నాన్ వెజ్ అనమాట. ఇంకా ఇవి ఆర్డర్ చేశాను, ప్లస్ నూడిల్స్.
పక్కన ప్యాకెట్ ఉంది కదా నూడిల్స్, ఈ రెండు ఆర్డర్ చేసామన్నమాట. సో ఇంకా ప్రశాంతంగా కూర్చుని తినేసి <laughs> ఏం చెయ్యాలో తెలియని టైంలో వెళ్ళి పడుకున్నామన్నమాట. ఏం చెయ్యాలి తెలవకపోవడం ఏంటి అని అనుకుంటున్నారా? చెప్పాను కదండి, ఆ మైక్ సెట్లు వాదరము అదంతా అమ్మా నిజంగా 2 డేస్ అయితే బాగా మోయించేశారు. చాలా అంటే చాలా నాకే టయర్డ్గా అనిపించింది. పాపం వాళ్ళకి ఇంకెలా అనిపించుంటుంది, అలా ఉందన్నమాట సిచ్యువేషన్. ఇంకా ఎవరితోనూ ఏం మాట్లాడలేము, ఏం మాట్లాడినా వినిపించదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అంత భయంకరంగా ఉందన్నమాట. నూడిల్స్ అయితే అంత బాగాలేదు, కానీ ఈ రోల్స్ దీన్ని ఏదో అంటారండి, మర్చిపోయాను సడన్గా, ఏమంటారు అని తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇంకా ఇవి తినేసి ప్రశాంతంగా వెళ్ళి పడుకున్నాం అన్నమాట. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. బాయ్.